మనకోసం మన వార్తలు అందించే ATM news కు స్వాగతం.
గుడ్ ఆఫ్టర్నూన్ అండి. రాష్ట్ర వ్యాప్తంగా అన్నా క్యాంటీన్లకు సెకండ్ విడత ప్రారంభోత్సవంలో భాగంగా ఆత్మకూరు నెల్లూరులో కూడా ప్రారంభించడం జరిగింది. ప్రారంభించిన తర్వాత ఇక్కడ ప్రతిరోజు కూడా మనం morning tiffin, afternoon lunch, night dinner కూడా ప్రొవైడ్ చేస్తాం జరుగుతున్నది. ఈరోజు జనరల్ చెకప్లో భాగంగా మున్సిపల్ కమిషనర్తో పాటు మున్సిపల్ స్టాఫ్ కొంతమంది, అలాగే మీడియా మిత్రులందరినీ కూడా ఒకసారి జనరల్ చెకప్కి రమ్మని చెప్పి ఆహ్వానించడం జరిగింది. మీడియా మిత్రులు కూడా రావడం జరిగింది. వాళ్ళ ఆధ్వర్యంలోనే మేము రైస్ యొక్క నాణ్యత, కర్రీస్ యొక్క నాణ్యత అంతా కూడా పరిశీలించడం జరిగింది. వాళ్ళతో కలిసి కూడా ఈరోజు భోజనం చేయడం జరిగింది. అది తక్కువ 5 రూపీస్కే ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా ఈ కార్యక్రమాన్ని ప్రారంభించి నిర్వహిస్తున్నది. సో పబ్లిక్ అందరికీ కూడా రిక్వెస్ట్ చేసేది, మంచి నాణ్యతతో కూడిన భోజనం 5 రూపాయలకి అందించడం జరుగుతుంది కాబట్టి అందరూ కూడా ఈ సేవలను ఉపయోగించుకోవాల్సిందిగా తెలియజేస్తున్నాను. Thank you. సాధారణంగా గత 15 రోజుల నుంచి 250 to 300 వరకు మాత్రమే డైలీ వెళ్ళేటి. లాస్ట్ 2 డేస్ నుంచి కూడా 450 to 500 tokens issue చేయడం జరుగుతుంది. ఇంకా కూడా ప్రజల యొక్క డిమాండ్ మేరకు ఎంతవరకు అంటే 1000 అయినా 1500 అయినా కూడా సరఫరా చేయడానికి సిద్ధంగా ఉన్నాం. Thank you.
చేసే అన్న 5 రూపాయలు ఫుడ్ బెటరు. అక్కడ పోయినాక 250 అట్లా తీసుకుంటారు కాబట్టి ఇది మేము పొద్దున సాయంత్రం బాగానే వస్తుంది కాబట్టి నీట్గా వచ్చి అందరూ బాగా తింటున్నారు కాబట్టి ఈ చంద్రబాబు నాయుడు బాగానే చేస్తుంది కాబట్టి అది ఏమి అభ్యంతరం లేదు. బాగానే ఫుడ్ బాగానే పెడుతున్నాడు.